హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా మినీ హ్యాండ్ బ్యాగ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్యాగ్ తయారు చేసుకోవడానికి ఇంట్లో ఉండే కాటన్ ప్రింటెడ్ మెటీరియల్ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మెటీరియల్ తీసుకున్నాను. ఈ మెటీరియల్ యొక్క పొడవు వచ్చేసి ఇరవై మూడు ఇంచులు లేదా యాభై తొమ్మిది సెంటీమీటర్లు తీసుకున్నాను. ట్వంటీ త్రీ ఇంచెస్ లేదా ఫిఫ్టీ ఎయిట్ సెంటీమీటర్స్. అలాగే వెడల్పు వచ్చేసి పది ఇంచులు, టెన్ ఇంచెస్ లేదా ఇరవై ఐదు సెంటీమీటర్లు, పది ఇంచులు లేదా ఇరవై ఆరు ఇరవై ఐదు సెంటీమీటర్లు. ఇలా తీసుకున్న తర్వాత సేమ్ అదే మెటీరియల్కి సరిపడా ఇంట్లో ఉండే వైట్ కలర్ పేపర్ బ్యాగ్ని దానికి సరిపడా కట్ చేసుకోవాలి. అలాగే ఈ బ్యాగ్కి లైనింగ్ కోసం నేను సేమ్ అదే కలర్ క్లాత్ తీసుకున్నాను. కావాలనుకుంటే వేరే కలర్ కూడా వేసుకోవచ్చు. సేమ్ మూడు కూడా ఒకే సైజులో తీసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా తీసుకున్న తర్వాత ఇంట్లో ఉండే వేస్ట్ బ్యాగులు ఏమైనా జిప్ ఉంటే వాటిని ఇలా సెట్ చేసుకున్నాను. జిప్పుకి రెండు వైపులా కూడా క్లాత్తో కుట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా జిప్పుని కుట్టేటప్పుడు జిప్పుని మిడిల్లో పెట్టుకుని, అంటే లోపల lining plus paper bag cover, తర్వాత జిప్పు పెట్టుకుని ఆ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని అటాచ్ చేసుకుని ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిషన్ మీద కానీ చేత్తో కానీ స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిషన్ మీద ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా జిప్పు యొక్క రెండో భాగాన్ని ఫ్యాబ్రిక్ యొక్క చివరి భాగాన్ని కలిపి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపి కుట్టుకోవాలి. ఈ విధంగా మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మిషన్ మీద స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాగ్ యొక్క జిప్పు పార్ట్ని వన్ ఇంచ్ కిందకి మూవ్ చేసుకుని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని బ్యాగ్ యొక్క ఎడ్జెస్ దగ్గర హ్యాంగ్ చేసుకోవడం కోసం బ్లాక్ కలర్ క్లాత్తో చిన్న బొందులాగా తయారు చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు చివర్ల ఇన్సర్ట్ చేసుకుని పైనుండి కింద వరకు మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాగ్ యొక్క అడుగు భాగం ఫ్లాట్గా వెడల్పుగా రావడం కోసం వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మడత పెట్టుకుని రెండు వైపులా మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలి. అడుగు భాగం స్టిచ్ చేయకూడదు, కేవలం రెండు వైపులా మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాగ్ని రివర్స్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత బ్యాగ్ తగిలించుకోవడం కోసం ఏదైనా పాత బ్యాగ్ యొక్క తగిలించుకునేది ఇలా ఉన్నట్లయితే దానిని రెండు చివర్ల మనం బొందులుగా కుట్టుకున్న చోట్ల ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకుని తగిలించుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది లేనట్లయితే ఏదైనా కలర్ క్లాత్ తీసుకుని పెద్దగా బొందుగా కుట్టుకుని ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూసారుగా, ఎంతో ఈజీగా సింపుల్గా మినీ హ్యాండ్ బ్యాగ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఇక్కడ ఈ క్లాత్ బదులు మీరు రకరకాల మెటీరియల్ తీసుకుని ఈ విధంగానే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ వీడియోస్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.